నమస్కారం. ఈరోజు మనం ఒక కొత్త ప్రభుత్వ పథకం గురించి తెలుసుకోబోతున్నాం. ఇది మన దేశంలో పశువుల ఆరోగ్యం విషయంలో ఒక పెద్ద మార్పు తీసుకురావచ్చు. దాని పేరే పశు ఔషధి కేంద్రాలు. అసలివి ఏంటి? మన రైతులకు, వాళ్ల పశువులకు ఇవి ఎంతలా ఉపయోగపడతాయో అదంతా ఇప్పుడు చూద్దాం.
సరే, అసలు ఇలాంటి ఒక స్కీమ్ ఇప్పుడు తీసుకురావాల్సిన అవసరమేమొచ్చింది? ఆ విషయం అర్థం కావాలంటే మనం ముందుగా ఒక రైతు పడే కష్టం గురించి మాట్లాడుకోవాలి. వాళ్ల పశువుల విషయంలో వాళ్ళు ఎదుర్కొంటున్న అతి పెద్ద సమస్య ఏంటో తెలుసుకోవాలి.
ఒక్కసారి ఊహించుకోండి, ఒక రైతుకు అన్నిటికన్నా పెద్ద ఖర్చు ఏదో అదే వాళ్లకి అతి తక్కువ ఖర్చుగా మారితే ఎలా ఉంటుంది? బావుంటుంది గదా? కానీ నిజానికిప్పుడు పరిస్థితి అలా లేదు. పాపం వాళ్ల పశువులకేదైనా జబ్బొచ్చిందంటే చాలు, ఆ మందుల ఖర్చుకే వాళ్ల సంపాదనలో చాలా భాగం పోతుంది. ఇది నిజంగా వాళ్లకి పెద్ద ఆర్థిక భారం అన్నమాట.
రైతుల్ని ఇంతలా ఇబ్బంది పెడుతున్నా సరిగ్గా ఇదే సమస్యకు ఒక పరిష్కారంగా ప్రభుత్వం ఈ కొత్త కార్యక్రమాన్ని తీసుకొచ్చింది. ఇది పశువులకు ఒక కొత్త ఊపిరి ఇవ్వడమే కాదు, రైతులకు కూడా ఒక కొత్త జీవనాధారమని చెప్పొచ్చు.
అసలు ఏంటి ఈ పశు ఔషధి కేంద్రాలు? చాలా సింపుల్ అండి. ఇవి కూడా ప్రభుత్వం నడిపే మెడికల్ షాప్లే. కానీ ఇవి కేవలం పశువుల కోసం మాత్రమే. ఇక్కడ పశువులకు కావలసిన మంచి క్వాలిటీ మందులు చాలా చాలా తక్కువ రేటుకే దొరుకుతాయన్నమాట.
ఈ కొత్త స్కీమ్ను ఈజీగా అర్థం చేసుకోవడానికి ఒక మంచి ఉదాహరణ ఉంది. మనందరికీ జనౌషధి కేంద్రాలు తెలుసు కదా, అక్కడ మనకి జెనరిక్ మందులు ఎంత తక్కువ ధరకి దొరుకుతాయో, అచ్చం అలాగే ఈ పశు ఔషధి కేంద్రాల్లో పశువులకు మందులు దొరుకుతాయన్నమాట. కాన్సెప్ట్ ఒకటే, మనుషులకైనా పశువులకైనా ఆరోగ్యాన్ని తక్కువ ఖర్చుతో అందించడం.
సరే, ఐడియా అయితే చాలా బావుంది. కానీ ఇవి ప్రాక్టికల్గా ఎలా పనిచేస్తాయి? ఈ సెంటర్లలోకి వెళితే అసలు ఏమేం దొరుకుతాయి? ఆ వివరాలు ఇప్పుడు చూద్దాం. ఈ కేంద్రాల్లో ప్రధానంగా రెండు రకాల మందులు అందుబాటులో ఉంటాయి. ఫస్ట్ది జెనరిక్ వెటర్నరీ మందులు. సరే, ఇది మనం ఊహించిందే. కానీ రెండోది ఒకటుంది, అదే ఎథ్నో వెటర్నరీ మందులు. ఇక్కడే ఒక ఇంట్రెస్టింగ్ పాయింట్ ఉంది. ఈ ఎథ్నో వెటర్నరీ మందుల్లో ఉన్న స్పెషాలిటీ ఏంటో తెలుసా? ఇవి మన దేశీయ సాంప్రదాయ పద్ధతులు, అంటే ఆయుర్వేదం లాంటి వాటి ఆధారంగా తయారు చేసినవి. అంటే ఒక పక్క మోడర్న్ సైన్స్, మరో పక్క మన తరతరాల అనుభవసారం. ఈ రెండింటినీ కలిపి ఇప్పుడు పశువుల ఆరోగ్యాన్ని కాపాడబోతున్నారన్నమాట. వినడానికి అద్భుతంగా ఉంది కదూ? అయితే ఈ పశు ఔషధి కేంద్రాలు అనేవి సడన్గా వచ్చిన స్కీమ్ కాదు. ఇది ఆల్రెడీ నడుస్తున్న ఒక పెద్ద కార్యక్రమంలో భాగం. దేశవ్యాప్తంగా పశువుల ఆరోగ్యం, వాటికి రోగాలు రాకుండా చూడటానికి livestock health and disease control programme అని ఒక పెద్ద ప్లానుంది. అందులో ఇదొక కీలకమైన భాగమన్నమాట.
ప్రభుత్వం ఈ కార్యక్రమాన్ని ఎంత సీరియస్గా తీసుకుంటోందో చెప్పడానికి ఈ ఒక్క నంబర్ చాలు. ఏకంగా 75 కోట్ల రూపాయలు కేటాయించారు. ఈ డబ్బుతో కేవలం మందులు కొనడమే కాదు, ఈ కేంద్రాలు సక్సెస్ఫుల్గా నడిచేందుకు కావలసిన ప్రోత్సాహకాలు కూడా ఇస్తారట. ఓకే, ఇప్పటిదాకా మనం కేంద్రాలు, మందులు, బడ్జెట్ ఇలాంటి వివరాలు చూసాం. కానీ ఇవన్నీ ఎందుకు చేస్తున్నారు? వీటన్నిటి వెనక ఉన్న అసలు ఉద్దేశమేంటి? ఈ స్కీమ్తో ప్రభుత్వం ఏం సాధించాలనుకుంటోంది? ఆ బిగ్ పిక్చర్ ఏంటో ఇప్పుడు చూద్దాం. ఈ మొత్తం కార్యక్రమం వెనుక ఉన్న లక్ష్యం చాలా క్లియర్. రెండే రెండు ముఖ్యమైన పాయింట్లు. మొదటిది, పశువుల ఆరోగ్యాన్ని కాపాడటం, మెరుగుపరచటం. రెండవది, మనం స్టార్టింగ్లో మాట్లాడుకున్నట్టే రైతుల మీద పడుతున్న ఆర్థిక భారాన్ని తగ్గించటం. ఈ రెండూ కనుక జరిగితే మన గ్రామీణ ఆర్థిక వ్యవస్థకు అది చాలా పెద్ద సపోర్ట్ అవుతుంది. ఒకసారి ఆలోచించండి. తక్కువ ధరలకే మంచి మందులు, మోడర్న్ మెడిసిన్తో పాటు మన సాంప్రదాయ వైద్యం, వీటన్నిటికీ తోడుగా ప్రభుత్వ సపోర్ట్. ఇవన్నీ చూస్తుంటే ఒకే ఒక ప్రశ్న వస్తోంది. బహుశా మన దేశంలో గ్రామీణ పశువైద్య భవిష్యత్తుకు ఇదేనేమో పునాది. ఏమంటారు?